తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తుంది సుమన్ టీవీ నెట్వర్క్. ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది మాఘ పౌర్ణమికి సంబంధించి. అయితే మాఘ పౌర్ణమి యొక్క ప్రాముఖ్యతతో పాటు మరి ఆ రోజు మనం చేయాల్సిన, ఆచరించాల్సిన విధి విధానాలు, అలాగే చేయాల్సిన దానాలు, దాంతో పాటుగా మన పాప కర్మలు అన్నీ కూడా పటాపంచలు అయిపోతే ముఖ్యంగా మనం చేసుకోవాల్సిన ముఖ్యమైన పనులు ఏంటి అన్న విషయాల గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ nandibhatla srihari sharma గారు. నమస్కారం గురువుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచిపీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ముందుగా మాఘ పౌర్ణమి రోజు ఆ రోజు యొక్క విశిష్టత గురించి తెలుసుకోవాలనుకుంటున్నామండి.
మాఘ పౌర్ణమి, మాఘ అంటే సకల పాపములని తొలగించేటువంటిది. మనకు ఉత్తరాదినైతే పుష్యమాసం పౌర్ణమి నుంచి మాఘ పౌర్ణమి వరకు నెల. మనకు ఈ దక్షిణాది ప్రాంతంలో పుష్యమాసం అమావాస్య అనగా maghamasam పాడ్యం నుంచి అమావాస్య వరకు నెల. ఏది ఏమైనప్పటికీ కూడా రవి మకర రాశిలో ఉండగా ఎవరైతే స్నానం ఆచరిస్తారో, నదీ స్నానము కానీ అలాగే కొన్ని సందర్భాలలో సముద్ర స్నానము కానీ ఆచరిస్తారో వాళ్ళకి సమస్త శోకములు, కష్టములు తొలగిపోయి అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆనందంగా జీవిస్తారు. గత జన్మ కర్మదోషాలు కూడా తొలగిపోతాయి. మనం చూసుకున్నట్లయితే నార్త్ సైడ్ వాళ్ళు ఆచరించే విధానంలో పుష్యమాసం పౌర్ణమి నుంచి రవి మకర రాశిలోనే ఉంటాడు, మాఘ పౌర్ణమి వరకు ఉంటాడు. ఈ సంవత్సరం కూడా 12వ తారీఖు మాఘ పౌర్ణమి వచ్చింది. ఈ సంవత్సరం వరకు సాయంకాలం 6:27 రవి మకరం నుంచి కుంభంలోకి వెళుతున్నాడు. కాబట్టి కనీసం మాఘమాసంలో ఈ యొక్క పాపాలను తొలగించేటువంటి మాసము ఇది. కాబట్టి ఈ మాఘమాసంలో వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా అందరూ కూడా తమ శక్తి అనుసారముగా పూజాది కార్యక్రమాలు, దానాది కార్యక్రమాలు ఈ రోజు గనక చేసినట్లయితే తప్పకుండా అవి 1000 రెట్ల ఫలితాన్ని మీకు అందిస్తాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
అలాగే మాఘ స్నానాలకి కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుంది కదండి. ముఖ్యంగా వచ్చే పౌర్ణమి రోజు స్నానాధికాలు ఏ విధంగా చేయాలంటారు?
మనకు ఈ నదీ స్నానము చేసేటువంటి సందర్భాలలో కార్తీక మాసం ఒకటి, అలాగే మార్గశిర మాసం ఒకటి, మాఘమాసము, వైశాఖ మాసంలో చెప్పబడి ఉన్నాయి. అయితే నదీ స్నానం ఎప్పుడు కూడాను మనము ఎల్లవేళలా చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ సాగర స్నానం అంటే సముద్ర స్నానం మాత్రం కేవలం సంవత్సరంలో 4 రోజులు మాత్రమే ఈ యొక్క సంబంధించినటువంటి సముద్ర స్నానం చేయమని శాస్త్రం. ఈ 4 రోజుల్లో, ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి 4 రోజుల్లో సముద్ర స్నానము గనక చేస్తేనే సముద్రుని యొక్క అనుగ్రహం కలిగి సముద్రుని ద్వారా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉంటాం. ఇది చెప్పబడింది.
గురుగారు, మరి ఎందుకు ఈ సముద్ర స్నానం చేయకూడదంటారు?
సముద్ర స్నానం చేయకూడదు అనడానికి కారణం ఏంటంటే, మనకు పూర్వము ఈ భగీరథుడు పరమేశ్వరుని మెప్పించి గంగను తీసుకుని వస్తుంటే జహ్ను మహాముని యొక్క ఆశ్రమం మునిగిపోతుంది. అంతటా కోపించినటువంటి జహ్ను మహాముని పూర్తిగా మింగేస్తాడు గంగని. మింగేసిన తర్వాత ఎంతో భక్తితో వేడుకుంటే అప్పుడు సముద్రాన్ని మింగినట్టు కదా, అందుకని పురీషనాళంతో వదిలేస్తాడు. అగస్త్యుడు కూడా ఇదొక సందర్భంలో అగస్త్యుడికి సంబంధించింది కూడా చెప్పబడి ఉంది. కాబట్టి పురీషనాళముతో వదిలినటువంటిది కాబట్టి అది పనికిరాదు అనేటువంటిది. జహ్ను మహాముని చెవి ద్వారా వదిలేస్తాడు నదిని, కానీ అగస్త్యుడు పురీషనాళం ద్వారా వదిలేస్తాడు. పురీషనాళం ద్వారా ఎప్పుడైతే వదలబడుతుందో అది పనికిరాదు, మూత్రంతో సమానం కాబట్టి అందులో స్నానం పనికిరాదు. అందుకనే ఉప్పగా ఉంటుంది, అది కారణం సముద్రం. అయితే సముద్రుడు వేడుకుంటాడు, ఇంత పాపాత్ముడిగా నన్ను ఉంటుంది కదా అంటే అగస్త్య మహాముని చెప్పినటువంటి విధంగా 4 రోజుల్లో స్నానం ఆచరించినటువంటి వాళ్ళకి నీ వల్ల సంపూర్ణమైనటువంటి ఫలితం కలుగుతుందని అంటాడు. అది ఏంటనంటే మాఘ పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి, అలాగే ఆషాఢ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, ఈ 4 పౌర్ణమిలలో మాత్రమే సముద్ర స్నానము చేయవచ్చు. చేస్తే సముద్రుడికి ఉన్నటువంటి ఆ సముద్ర స్నానం చేయడం వల్ల కలిగే దోషం మనకు రాదు. పైగా ఆ దోషము కలగకపోగా మనకు సంపూర్ణమైనటువంటి యోగాలు కలుగుతాయి సముద్ర స్నానం ఈ 4 రోజుల్లో చేయడం వల్ల.
ఓకే, అందుకు చేయొద్దంటారు. ఓకే గురుగారు, మరి స్నాన విధి ఏ విధంగా చేయాలంటారు?
ఎక్కడైనా కానీ నదీ స్నానము కానీ సముద్ర స్నానం కానీ ఈ మాఘ పౌర్ణమి రోజునటువంటి చేసేటువంటి సందర్భంలో మనము చాలామంది ఏ స్విమ్మింగ్ పూల్లోనో లేకపోతే ఎక్కడెక్కడనో చేస్తుంటారు, ఇంట్లో చేస్తుంటారు. వీటికి వచ్చే ఫలితం కూడా ఉంటుంది, కాదనట్లేదు. కానీ సముద్ర స్నానము కానీ నది స్నానము కానీ చేయాలనుకున్నప్పుడు maghamasam లో ముఖ్యంగా పౌర్ణమి రోజున సూర్యోదయానికంటే కొద్దిగా ముందుగా నదీ స్నానానికి వెళ్ళి, చాలామంది పొద్దున్నే లేవగానే పళ్ళు తోముకొని వెళుతారు. అది అలా చేయకూడదమ్మా. సముద్ర స్నానానికైనా నదీ స్నానానికైనా కానీ ఖచ్చితంగా ముందుగా మనం ఏ రూమ్లో ఉంటామో, ఏ క్షేత్రానికో వెళుతుంటాం, ఆ రూమ్లో స్నానం ఆచరించి లేదా ఇంట్లోనైనా స్నానం ఆచరించి పొడి బట్టలు వేసుకొని పవిత్రంగా మనం వెళ్ళాలి.
సూర్యోదయం కంటే ముందే స్నానం వెళ్ళి ఆ నది ప్రవాహానికి ఎదురుగా ఉండాలి. ఇప్పుడు నది ఇప్పుడు ఇలా పోతుంది అనుకోండి, అప్పుడు మనం ఇలా స్నానం ఉండాలి, అంతే తప్ప నది ఇలా పోతున్నప్పుడు నదితో పాటుగా మనం కాదు. నదికి ఎదురీగుతూ ఉండేటువంటి విధానంగా స్నానం ఆచరిస్తే ఆ నది నీటిలో ఉన్నటువంటి విద్యుత్ శక్తి మన శరీరానికి తాకి తద్వారా మనకు అనారోగ్య సమస్యలు లోపల ఎన్నో 72,000 నాడులు ఉంటాయమ్మా. ఆ నాడులు చైతన్యవంతమవుతాయి, తద్వారా అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మన ఆరా కూడా చాలా బాగా వస్తుంది ఆ సముద్రము నదీ స్నాన ఫలితం వల్ల. కాబట్టి ఆ మాఘ పౌర్ణమి రోజున వీక్షించేటువంటి ప్రేక్షకులు ఇప్పుడు ప్రయాగ కుంభమేళ కానీ లేదా అనేక పుణ్య తీర్థక్షేత్రాలలో maghamasam పౌర్ణమికి చేరుకుంటారు. అప్పుడు ఖచ్చితంగా స్నానం ఆచరించేటువంటి విధానంలో ఈ మాఘమాసము విష్ణు ప్రీతి కోసమే చెప్పబడి ఉన్నటువంటిది. పైగా గౌరీదేవి జన్మించినటువంటి రోజుగా కూడా చెప్పబడి ఉందమ్మా. కాబట్టి ఈ విష్ణు ప్రీతి కోసమై విష్ణువుని అచ్యుత మాధవ అనంత గత జన్మలలో చేసినటువంటి పాపమంతా కూడాను నీ అనుగ్రహం వల్ల తొలగిపోవాలి, నిన్ను స్మరిస్తూ నేను ఈ యొక్క స్నానం ఆచరిస్తున్నాను, నీ వల్ల నాకు కష్టములు తొలగిపోవాలి, నా జాతకంలో వచ్చేటువంటి కష్టాలు నా కుటుంబానికి నాకు అందరికీ కష్టాలు తొలగిపోవాలని చెప్పి ముమ్మారులో మునక వేసి స్నానం చేసి తదనంతరం ఆ నదిలోనే ఆ సముద్రంలో ఉండగానే ఉదయిస్తున్నటువంటి సూర్యునికి 3 సార్లు అర్ఘ్యం ఇవ్వాలి. ఏ విధంగా ఇవ్వాలి అని అంటే, ఈ అర్ఘ్యం ఇవ్వడం ద్వారా ఏ విధంగానైతే నీరంతా కూడా కిందికి వెళ్ళిపోయి ఆ సముద్రంలో కలిసిపోతుందో, నా పాపములన్నీ కూడాను పూర్తిగా కలిసిపోవాలి, నా దేహంలో వచ్చేటువంటి అనారోగ్యాలన్నీ కూడాను ఈ నదిలో కలిసిపోవాలి అనే భావనతో అర్ఘ్యం ఇవ్వాలి, పాపక్షయం అవ్వాలని చెప్పి ఆ విధంగా చేసి నది స్నానం ముగించుకొని సముద్ర స్నానం ముగించుకొని రావాలమ్మా.
అలాగే మాఘ పౌర్ణమి రోజు పూజా విధానం ఎలా చేసుకోవాలి గురుగారు?
పౌర్ణమి, మాఘ పౌర్ణమి నాడు మనం ఎప్పుడైనా కానీ పౌర్ణమి అంటే గుర్తుకొచ్చేటువంటిది లలితా అమ్మవారి పూజ, తర్వాత ఈ సంబంధించినటువంటి సత్యనారాయణ స్వామి వ్రతం. అసలు మాఘ పౌర్ణమి రోజున చేయమని చెప్పబడి ఉంది. మాఘ పౌర్ణమి రోజున ఎవరైతే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తారో విష్ణువుకి అత్యంత ప్రీతికరులవుతారట. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా మాఘ పౌర్ణమి రోజున చక్కగా ఎక్కడైనా కానీ మీకు అవకాశం ఉంటే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చూసినా, ఆ వ్రత కథను విన్నా, ఆ వ్రతాన్ని ఆచరించినా మీకు తప్పకుండా పుణ్యఫలమే కలుగుతుంది. ఇంకా నదీ స్నానంలో, నదీ తీర ప్రాంతంలో కానీ దేవాలయ పుణ్యక్షేత్ర ప్రాంతంలో కానీ జరిగేటువంటి వ్రతంలో పాల్గొన్న చూసినా ఆ యొక్క ఫలితము వర్ణించడానికి కూడా మాటలు చాలవట. అంతటి మహత్యమైన రోజు ఈ మాఘ పౌర్ణమి రోజున ఖచ్చితంగా లక్ష్మీతో సహా ఉన్నటువంటి విష్ణువుని ఆరాధన చేయమని మనకు ఈ మాఘ పౌర్ణమి రోజున చెప్పబడి ఉంది. గౌరీ ఆరాధన కూడా చేయమని చెప్పబడి ఉంది. ఎవరైతే అమ్మవారి ఉపాసన పరులైతే ఎవరైతే ఉంటారో ఆ రోజున సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండవచ్చు. ఉండి ప్రదోషకాల సమయంలో విశేషముగా అమ్మవారికి శ్రీచక్రార్చన, లలితా సహస్రనామ పారాయణాలు ఆ రోజు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చేయండి. ఎందుకంటే సాక్షాత్తు గౌరీదేవి జన్మించినటువంటి పుణ్యతిథిగా చెప్పబడినటువంటి శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి విశేషంగా విష్ణువుకు సంబంధించింది కాబట్టి పౌర్ణమి రోజు ఉత్తరాది ప్రాంతం వాళ్ళకి ఆఖరి రోజు, చాంద్రమానాన్ని అనుసరిస్తున్నటువంటి మనకి పౌర్ణమి చాలా ప్రత్యేకము. కాబట్టి భారతదేశం మొత్తం కూడా సనాతన సాంప్రదాయాన్ని పాటించే ప్రతి వ్యక్తికి కూడా పౌర్ణమి అనేటువంటిది సంపూర్ణమైనటువంటి యోగాన్ని ఇచ్చే రోజుగా కూడా చెప్పబడి ఉంది. కాబట్టి ఆ రోజున చేసినట్లయితే మనకు జాతకరీత్యా ఉన్నటువంటి అనేక కష్టాలు తొలగిపోతాయి, సంకల్పం నెరవేరుతుంది, సమస్యలు తీరిపోతాయి. ముఖ్యంగా మీకు ఒక చక్కటి ఈ రోజున చేయాల్సినటువంటి దానం గురించి కూడా మీకు తెలియచేయడం జరుగుతుంది.
ఏ దానాలు చేసుకుంటే మంచిది అంటారు ఈరోజు?
ముఖ్యంగా మనం వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించాల్సినటువంటిది ఈ యొక్క మాఘ పౌర్ణమి రోజున ఇంతకుముందు ప్రయాగ క్షేత్రంలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పాము. కానీ యోగి ప్రభుత్వం అక్కడ జరిగినటువంటి కొన్ని దుర్ఘటనల కారణం చేత అక్కడ కార్యక్రమాలు చేయడానికి అనుమతించలేదు. కావున ఈ యొక్క జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి, అలాగే గత జన్మ కర్మదోషాలు ఉంటేనే ఈ జన్మలలో సమస్యలు అనేటువంటి ఉంటాయి కాబట్టి గత జన్మ కర్మదోష నివారణ తిలహోమాలు ఈ 2025 సంవత్సరం మొత్తం కూడా శని ప్రభావం అన్ని రాశుల వారికి ఉంటుంది. కావున శనిదోష నివారణ హోమాలు పర్ హెడ్ 2100 రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఇక దానం విషయంకి వచ్చేసరికి ఏదైనా కానీ దానం ఆఖరిన కాబట్టి ఈ దాన విధానము ముఖ్యంగా విష్ణువుని ఈ రోజున పూజించమంది. తిలలతో గనక విష్ణువుని పూజ చేసినా, అలాగే తిలలు కలిపినటువంటి నీటితో ఈశ్వరునికి అభిషేకము చేసిన గత జన్మ కర్మదోషాలు తొలగిపోతాయి. శివానుగ్రహం, విష్ణు అనుగ్రహం ఏకకాలంలో లభిస్తుంది. ముఖ్యంగా విష్ణువుకైనా ఈశ్వరుడికైనా కానీ మనకు ఈ మాఘ పౌర్ణమి రోజుననే పెట్టవలసినటువంటి నైవేద్యం ఒకటి చెప్పబడి ఉంది. అంటే 1:3 రేషియోలో ఒక వంతు భాగము చక్కెర లేదా పటిక బెల్లము, 3 వంతు భాగాలు నువ్వులు కలిపినటువంటిది ఆ దేవుడికి, ఈశ్వరునికి పూజ చేసి వ్రతం చేసుకున్న, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న, ఈశ్వరునికి అభిషేకం చేసిన నైవేద్యంగా పెట్టి దాన్ని పంచమని చెప్పబడి ఉంది. అలాగే దానాది కార్యక్రమాలు కూడా ఆ రోజున చేయమని చెప్పబడి ఉందమ్మా. ఈ దానాది కార్యక్రమాలకు ఎలా చెప్పబడి ఉందనంటే మృణ్మయ పాత్ర అనగా మట్టి పాత్రలోనైనా నిండుగా, లేదా ఒక కలశం రాగి కలశంలోనైనా నిండుగా తిలలు ఉంచి దాని మీద 3 తమలపాకులు పెట్టి పసుపు, కుంకుమ, అక్షితలు అలాగే పుష్పములు వేసి మధ్యలో మీకు శక్తి కొలది అరగ్రాముతోనైనా కానీ లేదా బంగారు పూత పూసినటువంటి విష్ణు ప్రతిమని కానీ శివ ప్రతిమని కానీ ఆ రోజున పెట్టి బంగారం 1 గ్రామైనా అరగ్రామ్తో ఉన్న ప్రతిమ గోల్డ్ షాప్లో దొరుకుతుంది. లేదు బంగారు పూత పూసినదైనా వెండి ప్రతిమనైనా పెట్టి బ్రాహ్మణుడికి దానం చేయమని చెప్పబడి ఉందమ్మా. ఈ రోజున చేసినటువంటి దానము వలన ఆ దాన ఫలితం తిలలంటే కర్మక్షయం, గత జన్మ కర్మదోషాలు తొలగించేది విష్ణు భగవానుడు. విష్ణు భగవానుడి ద్వారానే పుట్టినటువంటివి తిలలు అంటే నల్ల నువ్వులు. అది శని దోష నివారణకి మనం ఉపయోగిస్తున్నాం. కాబట్టి శని అంటే ఎవరు? నవగ్రహాల్లో మళ్ళీ కర్మాధికారి. కాబట్టి ఏ విధంగా చూసినా మనము అంతిమంగా విష్ణు యొక్క అనుగ్రహం కలిగి సమస్యలు తొలగిపోవడం కోసం ఈ యొక్క నియమాన్ని దానాన్ని మనం పాటించాలమ్మా.
అలాగే గురుగారు, ఈ దానం అన్నది ఏ సమయాల్లో చేయాలంటారు?
మనకు ఖగోళ శాస్త్రం రీత్యా, జ్యోతిష శాస్త్రం రీత్యా మనకు అద్భుతమైన యోగాలు ఇప్పుడు ఉన్నాయమ్మా. ఏంటనంటే రవిచంద్రులు పరస్పరం కేంద్రంలో ఉండేటువంటిది పౌర్ణమి రోజున మాత్రమే. రవిచంద్రులు కలిసి ఉండేది మాత్రం అమావాస్య రోజున. కాబట్టి 11:48 నుంచి 1:23 మధ్య కాలంలో వృషభ లగ్నం ఉంటుంది. లగ్నంలో గురువు ఉంటాడు, నవమ స్థానంలో రవి ఉంటాడు, తృతీయ స్థానంలో చంద్రుడు ఉంటాడు, లాభస్థానంలో శుక్రుడు, రాహువు, పంచమంలో కేతువు, కుజుడు రెండవ ఇంట, పదవ ఇంట శని బుధుడు కలిసి ఉంటారు. ఇది అద్భుతమైనటువంటి గ్రహ యోగము. కాబట్టి మధ్యాహ్నం 12 గంటల నుంచి 12:45 మధ్య కాలములో ఈ యొక్క దానము తిలలతో బంగారు రూపుతో ఉన్నటువంటి కలశాన్ని బ్రాహ్మడికి దానము చేయడం. ఆ రోజున విశేషంగా నెయ్యి కానీ, కంబళి కానీ, అలాగే చెప్పులు కానీ, గొడుగు కానీ, వస్త్రములు కానీ దానము చేస్తే మరీ విశేషమైన ఫలితం కలుగుతుంది. వీటితో పాటుగా చేయాల్సినటువంటి దానాలమ్మ చేసినట్లయితే సంపూర్ణంగా యోగం కలుగుతుందమ్మా. ఈ రోజున మాత్రం మాఘ పౌర్ణమి రోజున మాత్రమే చెప్పబడినటువంటి దానం ఇది. ఇంకా మళ్ళీ వేరే సమయంలో చేస్తే ఇంత ఫలితం అనేది రాదు.
ఈ రోజును మాత్రమే మనం చేసుకుని మంచి ఫలితాలు పొందాలి. గురుగారు, మాఘ పౌర్ణమికి సంబంధించిన విధులు మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.